జాతీయ Janasena అనే పేరు పెట్టడం వెనుక ఆంతర్యమేంటి? కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో బకెట్ గుర్తుతో మీరు పోటీ చేసేటప్పుడు Janasena అభ్యర్థులకు మిమ్మల్ని బెదిరించారు అనేటువంటిది.
బెదిరిస్తే భయపడే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు మా పార్టీలో.
మీ పార్టీ టార్గెట్ Pawan Kalyan లేకపోతే మిగతా పార్టీలు కూడా? Janasena దెబ్బ కొట్టడం మీ లక్ష్యమా?
Janasena లో మేము చాలా దెబ్బతిన్నాం. దెబ్బతిన్న పులి పిల్లలుగా.
ప్రశ్నించేందుకే రాజకీయాల్లోకి వచ్చాను, ప్రత్యామ్నాయంగా నిలిచేందుకే పార్టీ పెట్టానని చెప్పుకుంటూ వస్తారు Janasena అధినేత pawan kalyan. ప్రశ్నించేందుకు కాదు, ప్రత్యామ్నాయంగా నిలిచేందుకు కాదు, అసలు ఆ రెండూ తప్పితే మిగతావి అన్నీ చేస్తున్నారు అంటూ ఆరోపిస్తున్నారు జాతీయ Janasena అధ్యక్షులు pawan kalyan. Janasena ఒకటి విన్నాం కానీ జాతీయ Janasena ఎక్కడ వచ్చింది అనేటువంటి అనుమానాలు మీలో అందరిలో ఉండొచ్చు. Janasena కన్నా అసలు సిసలైన ప్రత్యామ్నాయం మేమే, AP కి ప్రత్యేక హోదా సాధించడమే మా ఆశయం అంటున్న జాతీయ Janasena అధ్యక్షులు కొన్నింటి pawan kalyan గారితో ఈరోజు cross fire with Vijay Sadhu. Pawan Kalyan గారు నమస్తే, welcome to iDream sir.
నమస్తే అండి. Thank you.
నాకు తెలిసి ఫస్ట్ టైం కదా మీరు స్క్రీన్ ముందుకు రావటము.
అవును, అవునండి.
రీసెంట్గా కంప్లీట్ అయినటువంటి తెలంగాణ సార్వత్రిక ఎన్నికల నుంచి మీ పార్టీ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది.
అవును.
చాలా ప్రశ్నలు అడగాలి అంటే మీ పార్టీ ప్రత్యామ్నాయంగా నిలుస్తుందా లేదా అనేటువంటిది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ మీ పార్టీ పైన ఎన్నో విమర్శలు, ఎన్నో ఆరోపణలు విన్నాయి. ఒక్కొక్కటిగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి జాతీయ Janasena పార్టీ పెట్టాలన్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది మీకు అసలు?
మా ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రజెంట్ ఉన్న రాజకీయ పార్టీలు ఏవైతే విధి విధానాలు ఉన్నాయో ఆ విధి విధానాలు అనేటివి మాకు నచ్చట్లేదు. కాబట్టి మాకు నచ్చినట్టు రాజకీయ పార్టీ విధి విధానాలు ఎవరికి ఉపయోగం ఉండాలి? ప్రజలకు ఉపయోగంగా ఉండాలి. కానీ వీళ్ళు పాలకులకు ఉపయోగంగా ఉండే విధంగా వాళ్ళ విధి విధానాలు ఉన్నాయి. అలా కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా విధి విధానాలు మేము రెడీ చేసుకొని ప్రజలకు ఏ విధంగా అయితే ఉపయోగపడతాయో అనేటి రెడీ చేసుకొని మేము ప్రజల కోసం ఏర్పాటు చేసుకున్నాం.
జాతీయ Janasena ఇది మీ పార్టీ పేరు, కరెక్టే కదా?
కరెక్ట్ అండి.
Janasena అనే ఒక పార్టీ ఉంది, దానికి అధ్యక్షుడిగా కొణిదెల pawan kalyan గారు ఉండగా Janasena ను వెక్కిరిస్తూనో, విమర్శిస్తూనో, లేకపోతే అనుకరిస్తూనో, లేకపోతే ఇదేది కాకుండాను జాతీయ Janasena అనే పేరు పెట్టడం వెనుక ఆంతర్యం ఏంటి?
ఇది దేశంలో కొత్త ఏమి కాదు. తమిళనాడులో డిఎంకే ఉండే, తర్వాత ఏఐఏడీఎంకే అన్న డిఎంకే వచ్చింది.
అవును,
మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే Congress నుంచి YSRCP వచ్చింది. ఇది మీరు ఎందుకు అలాగా ప్రశ్నిస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఇది కొత్త ఏమీ కాదు. ఆ పార్టీలో చేరినప్పుడు కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ప్రజలు కానీ, సైనికులు కానీ, ఎవరే కానీ వాళ్ళ విధి విధానాలు పార్టీ ఏర్పాటు చేసినప్పుడు చెప్పిన విధి విధానాల ప్రకారం వెళితే అందులో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళకి సపోర్ట్గా ఉంటారు. యాజ్ it is వాళ్ళ వాళ్ళ వెనకాల నడుస్తారు. ఇప్పుడు పార్టీ పెట్టినప్పుడు ఏదైతే చెప్పారో, ఏదైతే విధి విధానాలు ఉన్నాయో వాళ్ళు వాటిని వక్రీకరించి పెడదారిన పడినప్పుడు ఇంకొక పార్టీ పుట్టుకొస్తుంది. అదే మా జాతీయ జనసేన పార్టీ. ఇది కొత్త ఏమి కాదు.
ఓకే, భారత రాజ్యాంగం మీకు స్వేచ్ఛ ఇచ్చింది, ఏ పార్టీ అయినా పెట్టుకోవచ్చు, ఏ పార్టీ పేరైనా మీరు పెట్టుకోవచ్చు, దాన్ని క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఎవరికి ఉండదు, అంటిల్ అండ్ అన్లెస్ ఎక్కడో ఒక అనుమానం ఉంటే తప్పితే. ఆ అనుమానము ఈ పార్టీ వైపు ఉంది కాబట్టి ఇంత డీటెయిల్గా అడుగుతున్నాను pawan kalyan గారు. ఇంతకు ముందు మీరు జనసేనలో పనిచేశారు, Janasena కోసం పనిచేశారు, జనసేనలోంచి బయటకు వచ్చి జాతీయ జనసేన అని పేరు పెట్టారు. ఏంటి మీ టార్గెట్ ఏంటి అసలు?
అదే మా టార్గెట్ అనేది ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా అనేది మా మెయిన్ టార్గెట్. ఈరోజు మీరు చూసుకుంటే ప్రత్యేక హోదా పేరు చెప్పేసి రెండు ప్రభుత్వాలు ఏర్పాటు చేసి దాన్ని పక్కన పెట్టేసేసాయి. మనకు ఆంధ్రాలో యువత ఉపాధి అవకాశాల కోసము పక్కనున్న తమిళనాడుకి, పక్కనున్న కర్ణాటకకి, ఇక్కడ పక్కనున్న తెలంగాణకి వెళ్ళాల్సి వస్తుంది. ఆ దుస్థితి ఎందుకు వచ్చింది? దాన్ని మనం మార్చుకోలేమా? మార్చుకోవాల్సిన అవసరం మన పైన లేదా? మనం ఎందుకు మార్చుకోకూడదు? మనం ఎందుకు అభివృద్ధి చేసుకోకూడదు? మనం ఎందుకు కంపెనీలు ఏర్పాటు చేసుకోకూడదు? మనం ఎందుకు అభివృద్ధి చేసుకోకూడదు? మనం ఎందుకు ఉపాధి అవకాశాలు కల్పించుకోకూడదు? మనం ఎందుకు ఉద్యోగాలు ఇవ్వకూడదు? మనం ఎందుకు పక్క రాష్ట్రానికి వెళ్ళాల్సిన అవసరం మనకేమి? వీటన్నిటి కోసమే జాతీయ జనసేన పార్టీ ముందుకెళ్తుంది. వీటన్నిటిని సాధించే వరకు పోరాటం చేస్తుంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇవన్నీ సాధ్యం చేస్తుంది.
కొణిదెల pawan kalyan గారు స్థాపించిన జనసేన పార్టీతో విభేదించి, లేకపోతే వాళ్ళ ప్రవర్తన విధానాలు నచ్చగా మీరు బయటకు వచ్చి పార్టీ పెట్టుకున్నారు, అవునా?
అవును, కరెక్ట్.
అటువంటప్పుడు మీరు ఇంకేదో పేరు పెట్టుండొచ్చు కదా, ఎందుకని జాతీయ జనసేన ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
మీరు ఈ ప్రశ్న పదే పదే ఎందుకు అడుగుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఇలా ఇది కొత్త ఏమి కాదు, దేశంలో చాలా రాష్ట్రాలల్లో.
రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి, పారదర్శకంగా ఉండాలి అనేటువంటిది అందరూ కోరుకుంటారు. భారత రాజ్యాంగం కూడా ఇదే చెప్తుంది. ఇది నేను వ్యక్తిగతంగా అడుగుతున్నటువంటి ప్రశ్న కాదు సార్, ప్రజల తరపున, ప్రజల కోసం, ప్రజల కోసం మాత్రమే అడుగుతున్నాను.
నేను కూడా సమాధానం మీతో పాటు, మీకు చెప్పడంతో పాటు ప్రజల్లోకి వెళ్తుందనే ఇది సమాధానం చెప్తున్నాను.
Thank you.
ఇప్పుడు 10 సంవత్సరాలు అయినా కూడా pawan kalyan గారు జనసేన పార్టీ ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ ఎక్కడా కూడా అన్ని స్థానాల్లో నిలబడింది లేదు, వాళ్ళు సాధించింది ఏం లేదు పూర్తి స్థాయిలో.
పూర్తి స్థాయిలో.
అది మేము జాతీయ జనసేన పార్టీగా ఆంధ్రప్రదేశ్లో 175 స్థానాలు, అదేవిధంగా లోక్సభ 20 స్థానాలు పూర్తిగా నిలబడి అభివృద్ధి చేయాలనుకుంటున్నాం, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నాం.
మీ పార్టీ పుట్టి లేదా మీరు పార్టీ పెట్టి మహా అయితే ఒక 3 నెలలు గడుస్తుందేమో, అంతే కదా?
అవును,
తొలిసారిగా మీరు తెలంగాణ ఎన్నికల్లో కూకట్పల్లి స్థానం నుంచి బరిలోకి దిగారు. అంటే మీ పార్టీ తరపున ఒక అభ్యర్థి 800 ఓట్లు సంపాదించుకున్నారు.
అవును.
ఏంటి కూకట్పల్లినే ఎందుకు ఎంచుకున్నారు? అసలు తెలంగాణ ఎన్నికల్లో కంటెస్ట్ చేయటం వెనుక మీ శక్తి సామర్థ్యాలను మీరు పరీక్షించుకుందాం అనుకున్నారా, లేకపోతే మీరేంటో ప్రజల మొత్తానికి చెప్దాం అనుకున్నారా?
మేము అదే ప్రజలకు తెలియజేయడానికి, మా శక్తి సామర్థ్యాలు ఎంత ఉందో అని తెలుసుకోవడానికి, అట్ the same time ప్రజలకు మా జాతీయ జనసేన పార్టీ అనేది ఒకటి ఉంది అనేది తెలియజేయడానికి, మాకు టైం లేకపోయినా, అంటే మా పార్టీ తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్లు ముందే ఏర్పడినా కూడా మాకు అంత టైం లేకపోయినా, మా కార్యకలాపాలు చేసుకోవడానికి అంత టైం లేకపోయినా మేము పోటీ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా పార్టీ ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకు తెలియాలి.
సో pawan kalyan అధ్యక్షుడిగా ఉన్నటువంటి, కొణిదెల pawan kalyan అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీ పేరు Janasena, దాని గుర్తు గాజు గ్లాసు. మీరు కొన్నింటి pawan kalyan గారు అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీ పేరు జాతీయ Janasena, ఈ పార్టీ గుర్తు బకెట్.
అవును.
కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో బకెట్ గుర్తుతో మీరు పోటీ చేసేటప్పుడు ఒక విధంగా Janasena అభ్యర్థులు కాస్త షేక్ గురయ్యారు, అంతకు మించి మీతో బేరసారాలు ఆడారు, మిమ్మల్ని బెదిరించారు అనేటువంటిది ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ. నిజంగా జరిగిందా, లేకపోతే మీ పార్టీ ప్రమోషన్ కోసం ఇదంతా మీరు పుట్టించారా?
లేదంటే బెదిరింపు కాల్స్ అని వచ్చే మేము అది లైట్ చేసుకున్నాం. అది చాలా చిన్న విషయం. బెదిరిస్తే భయపడే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు మా పార్టీలో. మేము నిలబడుతున్నాం. ఇప్పుడు ఆ తెలంగాణలో నిలబడింది ఒక కూకట్పల్లి స్థానం ఒకటే. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ నిలబడతారో అక్కడ నిలబడటంతో పాటు మొత్తం 175 స్థానాల్లో మేము పోటీ చేస్తున్నాం మా జాతీయ జనసేన పార్టీ తరఫున.
కూకట్పల్లి స్థానం నుంచి
ఎవరు బెదిరించినా భయపడేది లేదు.
ఓకే, కూకట్పల్లి స్థానం నుంచి Janasena అభ్యర్థి ప్రేమ్ కుమార్ సంపాదించుకున్నటువంటి ఓట్లు దాదాపు 19,000 పైచిలుకు ఓట్లు.
అవును.
మీరు నిలబడినప్పుడు మీరు మీ పార్టీ అంటే జాతీయ జనసేన పార్టీ సంపాదించుకున్నటువంటి ఓట్లు 800. గ్యాప్ చాలా ఉంది. ఇప్పుడు మీరు 175 స్థానాల్లో Janasena ఎక్కడైతే కంటెస్ట్ చేస్తుందో అన్ని చోట్ల నిలబడతామని చెప్పి చాలా ధైర్యంగా విశ్వాసంగా చెప్తున్నారు. ఏంటి మీ డేరింగ్కి సీక్రెట్ ఏంటి అసలు?
10 రోజుల ముందు పార్టీ ఏర్పాటు అయితేనే తెలంగాణలో కూకట్పల్లి స్థానంలో పోటీ చేస్తాం. ఇప్పుడు అలాంటిది మాకు 2 నెలలు 3 నెలలు టైం ఉంది. గ్రౌండ్ వర్క్ పూర్తిగా గ్రౌండ్ వర్క్ మీద మా పార్టీ అభ్యర్థులు పార్టీ అంతా పనిచేస్తుంది. ఖచ్చితంగా 175 స్థానాల్లో నిలబడతాము, గెలవడానికి ప్రయత్నం చేస్తాము. అవసరమైతే ఎదుటి వాళ్ళను ఓడించడానికి ఎవరు గెలుపు ఎవరు ఓటమి అనేది మా పైన ఆధారపడి ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ అదే పనిగా గుచ్చి గుచ్చి ప్రశ్నిస్తానని అనుకోకపోతే సార్, మీ పార్టీ టార్గెట్ పవన్ కళ్యాణా లేకపోతే మిగతా పార్టీలు కూడానా?
ప్రజలు అనేదే మాకు ముఖ్యం. ప్రజల శ్రేయస్సు కోసమే పనిచేస్తాం. ప్రజల కొరకే మేము పోటీలో నిలబడుతున్నాం. ప్రజల సంక్షేమానికే తోడ్పడతాం.
ఒక ప్రశ్న చాలా స్ట్రైట్గా చాలా కఠినంగా అడుగుతాను సార్, మీరు కూడా అంతే నిజాయితీగా సమాధానం చెప్పాలని చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జాతీయ జనసేన పార్టీ వెనుక అధికార పార్టీ, AP లో అధికార పార్టీ వైసీపీ ఉందనేది చాలామంది వాదన. ఎవరున్నారు మీ వెనుక?
మా వెనకాల ఉన్నది ఏ రాజకీయ పార్టీ మా వెనకాల లేదండి. మా వెనకాల ఉంది ఒక కార్పొరేట్ సంస్థలు. కాబట్టి ప్రజల సంక్షేమానికే మేము వెళ్తున్నాము. ప్రజల కొరకే పనిచేస్తాము, ప్రజల అభివృద్ధికే పనిచేస్తాము.
అంటే కార్పొరేట్ సంస్థలు, కార్పొరేట్ పాలసీలు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తాయి, ప్రజల బాగోగులను గుర్తిస్తాయని మీరు మనస్ఫూర్తిగా నమ్ముతున్నారా?
రేపు ప్రభుత్వాలు ఏవైనా ఏర్పడిన తర్వాత కంపెనీలు తెస్తామని చెప్తారు. కంపెనీలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? కంపెనీలు ఎవరు పెడతారు? కార్పొరేట్ సంస్థలే వాళ్ళే పెడతారు. ఆ కార్పొరేట్ వ్యవస్థని ఆ కార్పొరేట్ సంస్థలే మా వెనకాల ఉన్నాయి. సో మేము ఆ ధైర్యంతోనే ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్లో మా ప్రభుత్వం ఏర్పడితే ఖచ్చితంగా కంపెనీలు ఏర్పాటు చేస్తాం, ఉపాధి అవకాశాలు కల్పిస్తాం.
మళ్ళీ కెమెరా సాక్షిగా ఆన్ రికార్డ్ ప్రజల కోసం అడుగుతున్నాను సార్, మీ వెనుకాల ఉంది కార్పొరేట్ కంపెనీలే అని మీరు చెప్తున్నారు, కానీ ఆ కార్పొరేట్ కంపెనీలని వెనకుండి ప్రోత్సహించేది, అలాగే ఆ కార్పొరేట్ కంపెనీని ముందుండి నడిపించేది అధికార పార్టీ వైసీపీఏ అని చెప్పి చాలామంది అంటున్నారు. Is that real?
అది అసత్యం అండి.
సో ఇందాక మీరు చెప్తున్నట్లు AP లో ఎక్కడైతే Janasena కంటెస్ట్ చేస్తుందో అక్కడ ఖచ్చితంగా మీరు కంటెస్ట్ చేస్తున్నారని చెప్తున్నారు. 175 నియోజకవర్గాల్లో మాత్రమే కాకుండా మిగతా ఎంపీ స్థానాల్లో కూడా. Janasena నొక్కదినే దెబ్బ కొట్టడం మీ లక్ష్యమా, లేకపోతే మీరు అన్నట్లు ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా నిలబట్టమే మీ ధ్యేయమా?
మేము ఇంతకుముందు Janasena పనిచేసాం, కానీ Janasena లో మేము చాలా దెబ్బతిన్నాం. దెబ్బతిన్న పులి పిల్లలుగా మేము జాతీయ Janasena ఏర్పాటు చేసాం. Janasena చేయని ఆకాంక్షలు, Janasena ఏదైతే విధి విధానాలు ఉందో ఆ ఆకాంక్షలు మేము అందులో నెరవేర్చుకోలేకపోయాం. కాబట్టి ఖచ్చితంగా జాతీయ జనసేన పార్టీ నుంచి మేము మా విధి విధానాలు ఏవైతే ఉన్నాయో, ప్రజలకు ఏవైతే సంక్షేమ పథకాలు అవసరమో, లేదైతే ఉద్యోగాలు ఏవైతే అవసరమో అది మా జాతీయ జనసేన పార్టీ నుంచి మేము ఏర్పాటు చేస్తాం.
AP కి ప్రత్యేక హోదా సాధించడమే మీ ఆశయం అన్నారు. వినటానికి చాలా బాగుంది, ఎందుకంటే ఇప్పటి నుంచి వినుకుంటూ వినుకుంటూ వస్తున్నాం కాబట్టి. ఇప్పటి వరకు AP కి ప్రత్యేక హోదా ప్రామిస్ చేసిన పార్టీలు తమ మాట నిలబెట్టుకున్నటువంటి ఉదాహరణలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మీరు వస్తున్నారు, మీరైనా మాట మీద నిలబడతారా?
మేము మాట మీద నిలబడే పార్టీ మాది జాతీయ Janasena. మిగతా పార్టీలాగా ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే ప్రత్యేక హోదా అని చెప్పేసేసి ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే విధంగా కాదు. ప్రత్యేక హోదా అనే దానిపైన మేము పోరాడతాం, నిలబడతాం, మాట మార్చం.
ప్రత్యేక హోదా అనేది దాని ఉద్దేశం ఏంది? కార్పొరేట్ కంపెనీలు ఏర్పడడం, కార్పొరేట్ సంస్థలు రావడం, అదే కదా ముఖ్య ఉద్దేశం. ఆ కార్పొరేట్ వ్యవస్థనే మా వెనకాల ఉన్నప్పుడు అభివృద్ధికి కానీ కంపెనీలకి కానీ మేము పక్క చూపులు చూడవలసిన అవసరం లేదు. జాతీయ జనసేన పార్టీ వస్తే కార్పొరేట్ సంస్థలన్నీ మా వెనకాలే ఉంటాయి, అభివృద్ధి మా వెనకాలే ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు మన వెనకాలే ఉంటాయి, కంపెనీలు మన రాష్ట్రంలో ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అది మాకు చాలా ఈజీ పని.
సో ప్రజల ఆకాంక్షలు అమ్ముడుపోయాయని చెప్పి చాలా పార్టీలు ఆరోపిస్తూ ఉంటాయి. ప్రజల విశ్వాసాన్ని చొరగొనలేక వాళ్ళ ఆశలని అడియాసాలని నడి సముద్రంలో కలిపేశారు అని చెప్పి రాజకీయ పార్టీలు ఒకదాని మీద మరొకటి దుమ్మెత్తు పోస్తూ ఉంటాయి. రేపు జాతీయ జనసేన పార్టీ కూడా, అంటే మీరు కూడా అమ్ముడు పోరని, ప్రజల ఆకాంక్షలని నడి సముద్రంలో కలిపేయరని గ్యారంటీ ఏంటి?
కార్పొరేట్ సంస్థలైన మేమే అమ్ముడు పోవాల్సిన అవసరం మాకేముంది? మన స్టేట్కి ఎంత అభివృద్ధి కావాలి, ఎన్ని వేల కోట్లు డబ్బులు అవసరమో అది మేమే ఏర్పాటు చేయగలుగుతాం. మాకు అమ్ముడు పోవాల్సిన అవసరం ఏముంది?
రేపు ఒకవేళ మీరు రాబోయే ఎన్నికల్లో మీరు చెప్తున్నంత ధీమాగా, మీరు చెప్తున్నంత విశ్వాసంగా గనక ఫలితాలు సాధించకపోతే, చూపించకపోతే మీరు ఎన్నికైన ప్రభుత్వానికి అమ్ముడు పోరని గ్యారంటీ ఏముంటుంది?
అమ్ముడు పోవాల్సిన పార్టీ మాది కాదండి. మేము ప్రజల కోసం ఏర్పాటు చేసుకున్నాం. ప్రజలకు ఏదైతే కావాలో అది చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. అమ్ముడు Janasena లాగా మిగతా పార్టీలాగా మేము అమ్ముడు పోయే పార్టీ కాదు. అలాంటి చేస్తున్నారు వాళ్ళు కాబట్టి మేము బయటకు వచ్చేసాం.
For the people, by the people, to the people, the preamble of Indian constitution, భారత రాజ్యాంగ ప్రవేశిక చెప్పేది ఇదే. పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ వచ్చినా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకోవాలని, ప్రజల ఆశయాలను నెరవేర్చి ప్రజాస్వామ్యం పరిడవిల్లేలా చూడాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. ఆ బాటలోనే ముందుకు వెళ్తున్నాము అని చెప్తున్నటువంటి మీరు కనీసం మీరైనా ప్రజల కోసం నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలా నిలబడలేని రోజు Janasena అయినా జాతీయ జనసేన అయినా ఖచ్చితంగా ప్రజల తరపునే క్వశ్చన్ చేస్తామని. Thank you so much Pawan Kalyan garu. Thank you so much.
Thank you.